తల్లి గురించి సలహాల రచయిత అబూ హసన్ ద్వారా తల్లి మరియు తండ్రి ప్రేమ గురించి ఉదయం వీడియోను పొందడానికి ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. తల్లి నీ మొదటి ఆహార చెట్టు చెట్టుపండు రక్తంతో తయారైంది, మీ జీవితాన్ని రక్షించిన ఆహారం. అమ్మా, నీ అస్తిత్వమే అడ్రస్ హోల్డర్. మీరు తొమ్మిది నెలలు ఎక్కడ ఉన్నారు తల్లి డిపాజిట్ ఈ రోజు కూడా నొప్పి ఉంది. మీరు ఇప్పటికీ మీ తల్లితో ఉన్నారు. బంగారు ఎంపిక. తల్లి నుండి మీకు విడిపోయే అవకాశం లేదు, ఎందుకంటే మీ బలం, ప్రేరణ మరియు స్పృహ అంతా అమ్మ ఇచ్చిన కానుక. మీ శక్తితో పనిచేయండి, స్పృహలో ఆలోచించండి, ప్రేరణలో విజయం సాధించండి. అన్నీ మా నుండి స్వీకరించబడ్డాయి. మీరు మీ తల్లిని ప్రేమించడం నేర్చుకోకపోతే కాని తల్లి లేని వాడిని చూడు. మీరు తండ్రి అవ్వండి. నీ భార్య ఎంత బాధపడింది, మీ బీట్ అంతకన్నా తక్కువ కాదు. ఎందుకంటే తల్లికి మాయ ఉంది. నువ్వు పుడితే ఎందుకంటే అక్కడ అమ్మ నీడ ఉంది. మీరు ఈ రోజు రాజభవనంలో ఉన్నారు. పిల్లవాడు మార్గాన్ని చూస్తాడు. ఏమీ నేర్చుకోకు. నా తల్లి ప్రమాదంలో ఉంది. ముందస్తు వార్తలు వచ్చాయి. తల్లిని కోల్పోయింది. నేను మరింత ప్రమాదంలో పడ్డాను.